Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. తిరుపతి రైల్వే స్టేషన్ ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుందో చూద్దాము. కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఫాస్ట్గా. సో మీరు కూడా ఒక లుక్ వేద్దాం. తిరుపతి రైల్వే స్టేషన్ మొత్తం ఒక ఓవర్ వ్యూ ఒకసారి చూద్దాం. ఇది వచ్చి పార్సిల్ ఆఫీసు. ఇక్కడ బైక్స్ కానీ ఏదైనా పార్సిల్ చేయొచ్చు ఇక్కడ.
నీకు సబ్స్క్రైబ్.
సో ఇది వచ్చి తిరుపతి రైల్వే స్టేషన్ ఫ్రంట్ వ్యూ. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది విష్ణు నివాసము. అక్కడ కూడా స్టే చేయొచ్చు. కాకపోతే ముందుగా బుక్ చేసుకోవాలా. ముందుగా బుక్ చేసుకోకపోతే రూమ్ దొరకదు. Dead opposite railway station dead ఆపోజిట్లోని విష్ణు నివాసము. తిరుపతిలో 3 ఎంట్రన్స్లు ఉంటాయి. ఇది థర్డ్ ఎంట్రన్స్, గేట్ నెంబర్ 3. ఇది నోటీస్ బోర్డ్. పైన వచ్చి విష్ణు నివాసంకి దారి. సో ఇది వచ్చి police station, traffic police station. దీనికి డెడ్ ఆపోజిట్లోనే ఇక్కడ వెళ్తున్నాయి కదా ఎలక్ట్రిక్ బస్సులు, ఇవి తిరుమలకి వెళ్తాయి. ఇది గేట్ నెంబర్ 2. ఇప్పుడు ఇదే మెయిన్ ఎంట్రన్స్గా యూజ్ చేస్తున్నారు. ఇది లోపల అయితే వర్క్స్ ఇలా జరుగుతున్నాయి. సో మనం లోపలికి వెళ్ళి ఓవర్వ్యూ మొత్తం చూద్దాం. సో ఈ డెడ్ ఆపోజిట్ అంతా హోటల్సే ఉన్నాయి. బయట పక్క అయితే ఇలా కట్టేశారు ఎవరికి కనబడకుండా. సో మనం లోపలికి వెళ్ళి ఓవర్ వ్యూ మొత్తం చూద్దాం. సో ఇది గేట్ నెంబర్ 1 మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు ఇదంతా కన్స్ట్రక్షన్ వర్క్స్ జరుగుతుంది. ప్లాట్ఫారం 1. అబ్బా, ఇది జనరల్ టికెట్ కౌంటర్.
మనమైతే ప్లాట్ఫారం టికెట్ తీసుకున్నాం. సో మనమైతే ప్లాట్ఫారం టికెట్ తీసుకున్నాం. సో ప్లాట్ఫారం టికెట్ అయితే తీసుకున్నాము. ఇది ఓన్లీ 2 అవర్స్ వ్యాలిడిటీ ఓన్లీ. ఇది general ticket counter. So time వచ్చి 4:09 అవుతుంది. ఇదంతా general waiting hall. So platform పైన 1 అయితే తిరుపతి టు మన్నార్గుడి ట్రైన్ ఉంది. సో ప్లాట్ఫారం పైన 1 ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో చూద్దాం. ప్లాట్ఫారం 1 వాటర్ వెండింగ్ మిషన్ ఉంది. Only 2 rupees, 3 rupees, 5 rupees, 10 rupees, 2 litres అయితే. వర్క్ ఇన్ ప్రోగ్రెస్ పని జరుగుతున్నది. ఇది గేట్ నెంబర్ 2. ప్లాట్ఫారం 1 నుంచి గేట్ నెంబర్ 1 నుంచి గేట్ నెంబర్ 2 వరకు ఓన్లీ వాటర్ మాత్రం అవైలబుల్ ఉంది. సో గేట్ నెంబర్ 2 పక్కన కూడా వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. సో ఎస్కలేటర్ ఇటు సైడ్ ఉంది. ఇది గేట్ నెంబర్ 3. ప్లాట్ఫామ్ 1 అయితే సేఫ్ క్లాక్ కూడా ఉంది. Pay and use toilets also available. Toilets and bathing also available. Safe class ఇంకోటి ఉంది, సేఫ్ క్లాక్.
లేదు, ఇంకో అర్ధగంట వెయిట్ చేయదు.
ఇది వచ్చి మీడియం వచ్చి 6 అవర్స్ 50 రూపీస్, 24 అవర్స్కి 90 రూపీస్, లార్జ్ వచ్చి 80 రూపీస్, 24 అవర్స్ 150 రూపీస్, ఎక్స్ట్రా లార్జ్ అయితే 6 అవర్స్కి 140 రూపీస్, 24 అవర్స్కి అయితే 270 రూపీస్. ఇక్కడ అతిథి ప్రీమియం ఏసీ పెయిడ్ లాంజ్ కూడా ఉంది విత్ ఏసీ ఇంక్లూడ్. ఇక్కడ ఏదో రెనోవేషన్ వర్క్ జరుగుతుంది. ప్లాట్ఫారం 1 పైన తిరుపతి మన్నార్. సో ఇది one side last Tirupati name board. So ఇది తిరుపతి, అటు సైడ్ ప్లాట్ఫారం 2. ప్లాట్ఫారం 2 పైకి కదిరి దేవరపల్లి తిరుపతి గుంతకల్ మంత్రాలయం రోడ్ ట్రైన్ అయితే ఉంది. ఇది 40 రూపీస్ అయితే 45 తీసుకున్నారు. సో ఇప్పుడు పైకి వెళ్ళి ఓవర్ వ్యూ మొత్తం చూద్దాం. ఇప్పుడు అయితే మనం ప్లాట్ఫామ్ 1 పైన ఉన్నాము. సో ఇప్పుడైతే లిఫ్ట్లో వెళ్దాం. సో గేట్ నెంబర్ 3లో అయితే లిఫ్ట్ అవైలబుల్ ఉంది. సో లిఫ్ట్లో అయితే వెళ్దాం. మా వాడు భయపడిపోతున్నాడు. ఇదైతే స్టెప్స్. ఇదైతే విష్ణు నివాసంకి వెళ్ళే దారి. ఇది పైన నుంచి over view Tirupati railway station, Vishnu Nivasam. ఇటు సైడ్ వచ్చి 2, 3, 4, 5. సో ఇలా ఇది పైనుంచి ఓవర్ వ్యూ. కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇది one side overview. The perfect view of Tirupati construction works.
So ఇది one side view of Tirupati railway station.
Water
ఆ?
కాయినేసి.
So అటు సైడ్ వచ్చి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కడుతున్నారు. సో మీరు చూస్తున్నారు కదా, ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది.
CMR Shopping Mall.
Thanks for watching.